హాయ్ అండి, welcome back to it's me Padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి చాలా చాలా స్పెషల్ వీడియో అండి. చాలామందికి యూజ్ అయ్యే వీడియో కూడాని. కాబట్టి ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే ఇందులో నేను తెప్పించాలనుకున్న శాప్లింగ్స్ గురించి కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. అందుకని ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫుల్గా వీడియోని. మళ్ళీ స్కిప్ చేశారు అంటే మీరు కొన్ని కొన్ని పాయింట్స్ అనేవి మధ్యలో మీరు మిస్ అవుతారు. కాబట్టి వీడియోనైతే ఫుల్గా చివరి వరకు కంటిన్యూ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ ఫస్టే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఇలాంటివి కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఏమన్నా నేను నాకు తెలిసినప్పుడు మీకు నేను షేర్ చేసుకుంటాను. అవి మీకు మీరు ఫస్ట్ చూడాలి అని అనుకుంటే మీ నోటిఫికేషన్ రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఓకే అండి. అలాగే వీడియోని చూసే వాళ్ళంతా ఫస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీ లైక్సే మాకు బూస్టప్ అండ్ ఈ వీడియోని మరి కొంతమందికి రీచ్ చేయగలుగుతారు మీరే. అయితే ఇదేంటంటే నేను మొన్న థర్టీన్త్ రోజున నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్కి అయితే వెళ్ళానండి. అది ఎందుకు ఏంటి అనేది ఇప్పుడు నేను డీటెయిల్గా చెప్తానండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, అవన్నీ బాక్సెస్లో ఉన్నవి చామంతి శాప్లింగ్స్ అండి. మీరు ఎప్పుడైనా విన్ చాలామంది ఇందులో వినే ఉంటారు, CTG గ్రూప్స్ అని ఉంటాయి కొన్ని, అంటే సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ అని చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే నేను మొన్న సెకండ్ ఈ మంత్ సెకండ్న నేను CTG గ్రూప్లో జాయిన్ అయ్యానండి. అయితే వాళ్ళు మొన్న థర్టీన్త్ రోజున పబ్లిక్ గార్డెన్స్లో మనకి చామంతి మొక్కలు అనేవి డిస్ట్రిబ్యూషన్ చేశారండి. అంటే యాక్చువల్గా కొత్త వాళ్ళకైతే ఇప్పుడు ఇవ్వరు, కానీ వాళ్ళు పాత వాళ్ళు ఎప్పుడో వన్ మంత్ బ్యాకో టూ మంత్స్ బ్యాకో బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ గురించి ఇప్పుడు చామంతి శాప్లింగ్స్ అని తెప్పించారంటండి మొన్న. అయితే ఇంకా కొత్త వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తుంటే మాకు కూడా ఇవ్వండి అని వాళ్ళు సరే అని ఎక్స్ట్రా తెప్పించినట్టున్నారు. వెళ్ళి తీసుకోమని చెప్పి గ్రూప్లో మెసేజ్ పెట్టారండి. మేము నేను పబ్లిక్ గార్డెన్స్కి అయితే వెళ్ళాను. వాళ్ళు ఇంకొకటండి, కొరియర్ సర్వీస్ అయితే ఉండదు వాళ్ళ దగ్గర. ఎక్కడికైనా సరే కొరియర్ చెయ్యరండి వాళ్ళు. ఏ ఏరియాలో CTG గ్రూప్ పెట్టినా కొరియర్ చా సర్వీస్ అయితే ఉండదు. మనం వెళ్ళి తెచ్చుకోవాల్సిందేనండి. అది ఎక్కడ పెట్టినా ప్లేసు మనకు కావాలి అనుకుంటే వెళ్ళడం, లేదు అంటే ఇంక వదిలేసుకోవడం అంతేనండి. అయితే నేను అయితే పబ్లిక్ గార్డెన్స్కి వెళ్ళి తీసుకున్నానండి. ఇంకొకటి ఏంటంటే first one month back two months back book చేసుకున్న వాళ్ళకైతే ఒక ఫామ్ అనేది ఇస్తారన్నమాట. సో వాట్సాప్ గ్రూపుల్లోనే ఒక ఫామ్ అనేది ఇస్తారు వాళ్ళు చామంతి శాప్లింగ్స్ గురించి. ఆ ఫామ్ ఫిలప్ చేసి మనం అందులోనే ఎన్ని సెట్లు కావాలి అనేది కూడా మెన్షన్ చేయాలండి. అంటే సెట్టుకు వచ్చి పదిహేను మొక్కలండి, తొంభై రూపాయలు సెట్టు అన్నమాట. పదిహేను మొక్కలు తొంభై రూపాయలు సెట్ అండి. అలా మనం ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లకి మనం ముందే అమౌంట్ పే చేసేయాలండి వాళ్ళకి. అలా ఆన్లైన్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకి అవన్నీ మేము కొత్తగా జాయిన్ అయిన వాళ్ళం కాబట్టి మాకు అవన్నీ తెలియవు కదండి. అందుకని ఇంక వాళ్ళు ఇస్తామన్నారని చెప్పి మమ్మల్ని మేము అక్కడికే వెళ్ళాం. వెళ్తే అక్కడే మాకు అమౌంట్ తీసుకుని మాకు కూడా ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు ఇచ్చారండి. అంటే నేనైతే రెండు సెట్లు తెచ్చుకున్నాను. ముప్పై మొక్కలు నూట ఎనభై రూపాయలు పడింది అని నాకు. అంటే మొక్క వచ్చి ఆరు రూపాయలండి.
నూట ఎనభై అంటే పదిహేను పదిహేను ముప్పై మొక్కలండి. నూట ఎనభై రూపాయలు, తొంభై తొంభై నూట ఎనభై, శాప్లింగ్ వచ్చి ఆరు రూపాయలు పడినట్టండి. ఇంకా మనకి వెళ్ళి తెచ్చుకోవడం అండి, ఇంకా అది కూడా కొరియర్ అయితే ఉండదు. అలాగా CTG వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారు. వీళ్ళు చ మొక్కలనే ఇవనే కాదండి, ఇంకా చాలా చాలా రకాలు కూడా ఇస్తూ ఉంటారు మధ్య మధ్యలో వాళ్ళు. అలాగా గ్రూప్ని అయితే చాలా గ్రూప్స్ మెయింటైన్ చేస్తారండి. అయితే నేను ఆ లింక్ కూడా నేను ఆ మ్యామ్ని అయితే అడిగాను, కొంచెం మాకు యూట్యూబ్ ఛానల్ ఉందండి, మా సబ్స్క్రైబర్స్ కూడా ఏమన్నా యూజ్ అవుతుంది కదా అని అడిగితే ఆవిడ అదే ఎక్కడైనా మీట్ జరిగినప్పుడు CTG మీట్లు జరుగుతాయి కదండి, అలాంటప్పుడు ఒక మీరు ఇద్దరుగానండి లింక్ అయితే తప్పకుండా ఇద్దాము అని చెప్పేసి అన్నారు. ఆ మేడం ఎప్పుడైతే ఇమ్మంటారో నేను అప్పుడైతే మీకు ఖచ్చితంగా లింక్ అనేది అయితే నేను పెడతానండి ఛానల్లోని. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే అయితే మేమైతే వెళ్ళి తెచ్చుకున్నామండి. నేనైతే తెచ్చుకున్నాను. అవి కూడా నేను మీకు ఫోటో పెడతాను చూడండి నా మొక్కలు. ఇంకా అక్కడ పబ్లిక్ గార్డెన్స్లో నేను ఫస్ట్ టైం వెళ్ళానండి, నాకు తెలియదు ఆ లోపల ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదు. అయితే సేమ్ నర్సరీ ఉన్నట్టే ఉందండి లోపల గార్డెన్లోని. అక్కడ ఇంకా అసలు వేరే వేరే ప్లాంట్స్ మీరు చూస్తున్నారు కదండి, చాలా ప్లాంట్లు ఉన్నాయి. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే గోరింటాకు కూడా కోసిందన్నమాట అండి. అక్కడ ఎక్కడో మూలన చెట్టు ఉంటే తను చూసింది, వెళ్ళి గోరింటాకు కూడా కోసుకుంది తనైతే. ఇంక ఈ పాపం ఈ మేడం అయితే మందార కొమ్మ తెంచుకుందామా అన్నట్టు చూస్తున్నారు పాపం, కానీ మళ్ళీ ఎవరన్నా ఏమన్నా అంటారా అని చెప్పి ఆలోచిస్తున్నారు. కానీ చాలామంది అండి ఆ మొక్కలకి, చామంతి మొక్కలకి వచ్చిన వాళ్ళు చాలామంది అక్కడ వేరే in indoor plants, outdoor plants అవన్నీ చాలా ఉన్నాయండి. కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, అంటే అక్కడ కూడా సేల్ చేస్తున్నారండి. అవన్నీ చూస్తున్నారా, పెద్ద పెద్ద మామిడి చెట్లు అండి, ఆరెంజ్ చెట్లు అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అలాగా చాలామంది అక్కడ బయట కొనుక్కునే వాళ్ళు కూడా మొక్కలు కొనుక్కుంటున్నారండి. ఇంక ఇది వచ్చేసి దవనం అన్నమాట అండి. స్మెల్ అసలు వాసన వస్తుందా లేదా చూద్దామని చిన్న కొమ్మ ఇరిచిమ్మంటే ఇచ్చిందన్నమాట మా ఫ్రెండ్. అయితే ఎంత బాగుందోనండి, వాసన అయితే బాగా వస్తుంది అన్నమాట ఈ మరం. కానీ మొక్క ఎవరినో మేడంని అడిగితే సిక్స్టీ రూపీస్ అని చెప్పారు, కానీ ఎక్కువ అనిపించిందండి. మరి కొన్ని మొక్కలు తక్కువ, గులాబీ మొక్కలు అయితే యాభై రూపాయలు అన్నారు, కానీ కలర్స్ లేవండి, ఓన్లీ వైట్ రెడ్ మాత్రమే ఉన్నాయి. ఈ ఇండోర్ అయితే మరి చాలా కాస్టే ఉంటాయి అనుకుంటానండి. ఇవి నేను ఇంకా అయితే ప్రైస్ అయితే ఏమి అడగలేదు. ఇండోర్ చాలా తక్కువ కొన్నారులేండి, ఎక్కువ అందరూ స్ట్రాబెర్రీ అని అలాగే గులాబీ మొక్కలు ఇవే ఎక్కువ తీసుకున్నారు. నేనైతే ఈ మూలన టేబుల్ రోజు చూశానండి. సరే ఎళ్ళని చెప్పి వెళ్ళి చూసి వచ్చానమాట, ఏం కలర్సా ఏంటా అని చూసి వస్తే అక్కడ పెద్ద కలర్స్ అయితే ఏం కనిపించలేదు, అన్నీ ఎల్లోలోనే ఉన్నాయి. సరే అని చెప్పి ఒక రెండు కొమ్మలు తెచ్చి ఇరుసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా అవి కొమ్మలు పెట్టినా వస్తాయి కదండి, ఆ దానికి మొక్కలు మనం కొని చేసి ఎందుకండి, అందుకని చిన్నవి రెండు కొమ్మలు అయితే ఇరుచుకుని వచ్చాను. ఇంకా.
ఇంకా మేమైతే అలా పబ్లిక్ గార్డెన్స్కి వెళ్ళి CTG వాళ్ళు ఇచ్చిన చామంతి మొక్కలు అయితే తెచ్చుకున్నామండి. నేను తెచ్చుకున్న తర్వాత టూ డేస్ కొద్దిగా మబ్బు వర్షం వల్ల నాకైతే మొక్కలన్నీ కూడా ఒక రెండు మూడు తప్ప మిగిలినవన్నీ కూడా బాగానే ఉన్నాయండి, నాటుకున్నాయి. మీలో ఎవరైనా కూడా అలా CTG గ్రూప్లో జా జాయిన్ అవ్వాలి అని అంటే కనుక ఆ మేడం ఒకవేళ ఎప్పుడైతే లింక్ ఇమ్మంటారో అప్పుడు నేను మన ఛానల్లో లింక్ అయితే ఇస్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అయ్యారనుకోండి, ఈ సీజన్ కాకపోయినా నెక్స్ట్ నెక్స్ట్ సీజన్కైనా మీకు చామంతి మొక్కలు అందే అవకాశం ఉంటుంది.
మొక్క తెచ్చావేంటి?
కాబట్టి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఏమన్నా ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మీకు కూడా ఎంతో కొంతగా అయితే ఉపయోగకరంగా ఉంటాయండి. ఇంక ఇప్పుడైతే నేను saplings తెప్పించాలి అని అనుకుంటున్నాను కదా, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్తాను.
నీదా?
లాస్ట్ టైం నేను పెట్టిన వీడియోకైతే చాలామంది వేరే వేరే స్టేట్ల వాళ్ళు కూడా మాకు కావాలి కావాలి అని అయితే అని అడుగుతున్నారు saplings. అందుకే నేను ఇంకేంటంటే వాళ్ళ ద్వారా నేను డైరెక్ట్ మీకు కొరియర్ సర్వీస్ చేసేలానే మాట్లాడుకుంటున్నానండి. అయితే మీకు దగ్గరలో ప్రొఫెషనల్ కొరియర్ సర్వీస్ అనేది అవైలబిలిటీ ఉందా లేదా మీ ఏరియాకి అనేది చెక్ చేసుకోండి. నేను స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్లో నాకైతే మెసేజెస్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే చేయొద్దు. మెసేజెస్ చేయండి. ఎవరికైనా అంటే ఇప్పుడు మెయిన్ సిటీస్కి అయితే కొరియర్ సర్వీస్ అవైలబిలిటీ ఉందండి, ప్రొఫెషనల్ కొరియరు. అదే ఒకవేళ పల్లెటూరులో ఉన్నవాళ్ళు అలా ఎవరైనా ఉన్న వాళ్ళకి హోమ్ డెలివరీ ఉందా అది లేదా అనేది చెక్ చేసుకుని నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. అలాగే ఎవరికైతే మొక్కలు కావాలనుకుంటున్నారో వాళ్ళంతా మీ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా నాకు వాట్సాప్లో షేర్ చేయండి. ఎందుకంటే దీన్ని బట్టే మనం ఎన్ని ఆర్డర్స్ కావాలి అనేది ముందు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట అండి. కాబట్టి కావాల్సిన వాళ్ళంతా కూడా ఇప్పుడైతే ఈ వీడియో చూడంగానే వెంటనే ఎంతమందికి కావాలో అంతమంది నాకు వాట్సాప్లో అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫార్వర్డ్ చేసేయండి. అయితే ఇప్పుడు నేనైతే ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. ఎందుకు అంటే ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఒకళ్ళ దగ్గర అయితే వన్ ఫిఫ్టీ పెట్టి తెప్పించుకున్నానని చెప్పి ఒక వీడియో పెట్టాను కదండి. ఇరవై మొక్కలు వచ్చినాయి నాకు. అయితే వాళ్ళ దగ్గర అయితే నాకు కొరియర్ ఛార్జెస్ అన్నీ కలిపి ఏడున్నర రూపాయలు పడిందండి ఒక్కో మొక్క అని. అప్పుడు నేను వీడియోలో షేర్ చేశాను నేను మీకు. కానీ నేను మళ్ళీ ఇప్పుడు CTG వాళ్ళ దగ్గర తీసుకున్నవి ముప్పై మొక్కలండి. మొక్క వచ్చేసి ఆరు రూపాయలు పడింది. పైగా మనమే వెళ్ళి తెచ్చుకోవాలండి, వీళ్ళు కొరియర్ సర్వీస్ అనేది చెయ్యరు కాబట్టి. అంటే వాళ్ళ దగ్గర అయితే ఏడున్నర, వీళ్ళ దగ్గర అయితే ఆరు రూపాయలు.
కాబట్టి ఇప్పుడు మనం తెప్పించబోయే వాళ్ళ దగ్గర కూడా తక్కువ ప్రైజ్లోనండి ఆరు రూపాయలే మనకు శాప్లింగ్స్ పడుతుంది, శాప్లింగ్ పడుతుంది. ఆరు రూపాయల్లోనే మనకి మొక్కను అందించగలుగుతున్నారు ఇప్పుడు వాళ్ళు. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాళ్ళు క్వాంటిటీ ఎక్కువ ఉందండి, మొక్కల క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంది. కలర్ చార్ట్ కూడా పన్నెండు కలర్ పన్నెండు రంగులండి. అన్నీ కూడా నాటు చామంతి కలర్స్ అన్నీ కూడా చాలా మంచి కలర్స్ వస్తాయి. మీకు అది కూడా నేను వీడియో స్క్రీన్ మీద అయితే యాడ్ చేస్తాను. కలర్ చార్ట్ అనేది పన్నెండు మొక్కలు, ఈచ్ వన్ కలర్కి ఐదు మొక్కలు వస్తాయండి. అలాగే సెట్ వైజ్ అరవై మొక్కలు వస్తాయండి. అరవై మొక్కలు మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ముందు నేను తీసుకున్న వాళ్ళది ఇప్పుడు వీళ్ళది కూడా నేను ఎందుకు కంపేర్ చేశానంటే మీకు కూడా ఒక ఐడియా రావాలండి, మనకి శాప్లింగ్ ఎంత పడుతుంది ఏంటి అనేది కూడా. అందుకే నేనైతే మీకు ఇంత డీటెయిల్డ్గా కంపేర్ చేసి మరీ చెప్తున్నానండి. వీళ్ళు ఇరవై మొక్కలు ముప్పై మొక్కలు అని అంటే మాత్రం ఇవ్వరండి. మనం సెట్ వైజ్ అరవై మొక్కలు తీసుకోవాల్సిందే త్రీ ఫిఫ్టీ పెట్టి. అలా ఒకవేళ ఎవరైనా కావాలి అని అనుకున్న వాళ్ళైతే నాకు వాట్సాప్లో మెసేజెస్ చేయండి ప్లీజ్ అండి. దయచేసి కాల్స్ అయితే చేయొద్దు, ఓన్లీ వాట్స్ వాట్సాప్ మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను మీకు. ఇంకా పేమెంట్ డీటెయిల్స్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు మీరు ఎంతమంది అయితే ఆర్డర్స్ ఎన్ని ఆర్డర్స్ నాకు వాట్సాప్లో మెసేజెస్ వస్తాయో చూసి నేను దాన్ని బట్టి మీకు పేమెంట్ డీటెయిల్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మనం ముందే ఆన్లైన్ పేమెంట్ చేసే తెప్పించుకోవాలండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో వాళ్ళు మనకు పంపించే శాప్లింగ్స్ ఎలా ఉంటాయి, ఆ ప్యాకింగ్లు ఎలా చేస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తానండి. నేను మళ్ళీ ఒక్కసారి లాస్ట్ అండ్ ఫైనల్ డీటెయిల్స్ అయితే మళ్ళీ చెప్తానండి. ఇక్కడ మనకు వచ్చేది పన్నెండు రకాలు, ఈచ్ వన్ కలర్కి ఐదు మొక్కలు వస్తాయండి. టోటల్ అరవై శాప్లింగ్స్ వస్తాయి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనండి. ఒక్కొక్క మొక్క లెక్క పెట్టుకుంటే ఆరు రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నట్టండి మనకి. ఇంతకు మించి అయితే తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడ కూడా శాప్లింగ్స్ అనేవి రావండి ఆన్లైన్లో అయితే. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు మాత్రం నాకు వాట్సాప్లో మీ ఫుల్ డీటెయిల్స్ ఇచ్చి మెసేజ్ చేయండి నాకు. నేనైతే మ్యాక్సిమం ఈ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కల్లా మీకు శాప్లింగ్స్ అందించాలనే లక్ష్యంతో ఉన్నానండి. కాబట్టి మీరు ఎంత త్వరగా ఆర్డర్స్ పెట్టుకుంటే అంత త్వరగా మనకి మొక్కలు అనేవి వస్తాయన్నమాట. ఓకే అండి, వీడియోని చూసే వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఓకే అండి, బాయ్ అండి.
అందులో నాకేం లేవా ఇచ్చి? ఇదిగో.